శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
నేయమధ్యమా అని వర్ణన చేశారు వ్యాస భగవానుడు. అమ్మవారి యొక్క నడుం చెప్పి, అందుకనే అభస్యద్భుతాం, అద్భుతం అమ్మా, ఆ నడుము అంత సన్నగా ఉంది ఆకాశంలా. ఆకాశం ఉందా లేదా? ఉంది, లేదు. ఉంది అంటే పంచభూతములుగా ఉంది. ఇది కంటితో చూసి చెప్పు, చేత్తో ముట్టుకు చెప్పు, కుదరదు. అమ్మవారి నడుం కూడా మీది ఇలా పట్టుకుంటా ఉంటే దొరకదు, అంత సన్నటి నడుము అమ్మా నీది. ఎందుకు అమ్మవారి నడుము అంత సన్నగా ఉండాలి? దాని రహస్యం ఏమిటో తెలుసా అండి? సాముద్రిక శాస్త్రంలో ఒక లక్షణం చెప్తారు. ఏ స్త్రీ యొక్క నడుము చాలా సన్నముగా ఉంటుందో ఆమె చాలా మంది సంతానాన్ని ప్రసవమునందు ఏ ప్రమాదము లేకుండా సులభంగా కంటుంది పిల్లల్ని అని సాముద్రిక శాస్త్రం. ఇప్పుడు అమ్మవారి నడుమంత సన్నగా ఉండబట్టే ఆ బ్రహ్మకీట జనని ఇన్ని ప్రాణులు లోకంలో పుట్టి పెరుగుతున్నాయంటే అమ్మవారిలోంచే వస్తున్న ఈ ప్రాణులన్నీ ప్రకృతి స్వరూపిణి అయి అమ్మ ఉన్నది. అమ్మ నడుము అంత సన్నగా ఉంది కాబట్టే ఇంతమందిని పుట్టాం. అమ్మ నడుమే ఇంత లావునుంటే మీరు వెంటనే గుర్తుపట్టచ్చు. ఇంత లావు నడుంతో ఎవరైనా నేను దేవతా స్త్రీని ఫోటోగా కూర్చున్నారనుకోండి, పచ్చి అబద్ధమని మీరు కనిపెట్టేయచ్చు. అది కాదు, నిజంగా అది దేవతామూర్తి అయితే నడుము పిడికిట పట్టేటట్టు ఉంటుంది. నేను మొన్న వస్త్రాలంకారంలో వెంకటేశ్వర స్వామి వారి నిజమూర్తి చూసి తెల్లబోయాను. వెంకటేశ్వర స్వామి వారి నడుముని మీరు చేత్తో పట్టుకోవచ్చు, అంత సన్నగా ఉంటుంది. అంత సన్నగా ఉంది ఆయన నడుము. నేను ఒకసారి శ్రీకాళహస్తి పెడితే జ్ఞానప్రసూనాంబ అమ్మవారికి అభిషేకం జరుగుతోంది. నాతో జ్ఞానప్రసూనాంబ గారే వచ్చారు కూడా ఆ రోజున. ఇవాళ సభలో లేరో ఏమో తెలియదు కానీ ఆ రోజు ఒక ఆశ్చర్యం జరిగింది. అభిషేకం మేము చూస్తుంటే ముందు రోజు అర్చకులు ఆ అమ్మవారి ద్వారానికి అడ్డంగా ఉండేటటువంటి కర్టెను ఉతకడానికి ఆఫీసులో ఇచ్చేసి కొత్త కర్టెన్ తీసుకొచ్చి వేయమని చెప్పారట. ఏకాంత సేవ అయిపోయాక అర్చక స్వామి మర్చిపోయారు కర్టెన్ లేదని. అమ్మవారికి ముందు పైన ఒక వస్త్రం కట్టి అభిషేకం చేసేస్తారు. అభిషేకం అంతా అయిపోయిన తర్వాత వస్త్రం తీసేసి వస్త్రం కట్టాలి. వస్త్రం తీసేద్దామంటే కర్టెన్ లేదు. అలా తడి ఒంటితో ఎంతసేపు ఉంచుతారు? ఆఫీస్కి కబురు చేశారు. దురదృష్టవశాత్తు ఆ రోజున దానికి సంబంధించిన వ్యక్తి తాళం వేసుకుని ఎక్కడికో వెళ్ళారు. 10 నిమిషాలు, 15 నిమిషాలు, 20 నిమిషాలు అలాగే నించున్నాం అమ్మవారి ముందు. ఆఖరికి ఏం చేశారంటే ఇంకా ఆయన రాలేదని చెప్పేసి ఆ వస్త్రాన్ని తీసేసి ఒళ్ళు తుడిచేసి మళ్ళీ బట్ట కట్టేశారు.
నేను ఆ బట్ట తీసేసినప్పుడు చూస్తే పిడికెడంతుంది జ్ఞానప్రసూనాంబ అమ్మవారి నడుము. నేను అనుకున్నాను, అమ్మా నేను మూక పంచశతి చెప్పాలనుకుంటున్నాను కదా, అమ్మా నేను నీ స్తోత్రాలు చేశాను కదా, నీకు జగజ్జననిగా ఇన్ని బ్రహ్మాండముల కన్నా తల్లిగా సన్నటి నడుముతో నీకు ఇవాళ కనపడదామనే. ఒక తల్లి స్నానం చేస్తుంటే ఒక 3 ఏళ్ల పిల్లాడు లోపలికెళ్ళి అమ్మా అమ్మా అని అక్కడ కూర్చుని ఆడుకుంటున్నాడు అనుకోండి, వాడికి అమ్మ భావన తప్పే ఉంటుంది. అలా నువ్వు పసిబిడ్డడిగా వచ్చావు కనుక నీకు అమ్మగా ఇవాళ తెర లేకుండా చేసేసి నీకు దర్శనమిచ్చానందేమో అమ్మవారు అని పొంగిపోయాను నేను ఆ రోజున. కనుక అభస్యద్భుతాం, పిడికెడంత నడుము, దాని మీద నల్లటి నూగారు. కాళిందీ నది అంటే యమునా నదీ జలాలు నల్లగా ఉంటాయి. ఇప్పుడు ఈ ఆకాశమనబడేటటువంటి సన్నటి నడుము మీద నల్లటి నూగారు కనపడుతోంది. నూగారుని యమునతో ఎందుకు పోల్చాలి? ఇందులో ఒక రహస్యం ఉంది. యమున యముడు వీళ్ళిద్దరూ సూర్య భగవానుని యొక్క పిల్లలు. వీళ్ళిద్దరికీ ఒక లక్షణం ఉంది. యమున ముందుకు వెడితే వెనక్కి రాదు, గంగ ముందుకు వెళ్ళి వెనక్కి వెడుతుంది. ఒక్క చోట వెడుతుంది. అలా దక్షిణ దిక్కుగా ప్రవాహంలో వెళ్ళిపోయి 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 వారణాసి వచ్చాక ఉత్తరానికి తిరిగిపోతుంది. అందుకే వారణాసి అంత పవిత్రం. మనం కోట్ల జన్మల నుంచి దక్షిణానికి వెళ్ళిపోతున్నాం, శ్మశానానికి. పుట్టడం చచ్చిపోవడం, ఛీ ఇలా కాదు, మళ్ళీ పుట్టవలసిన అవసరం లేకుండా ఏదైనా ఉందా అని ఉత్తరానికి తిరిగితే మీకు కైలాసంలో శివుడు కనపడి జ్ఞానబోధ చేస్తాడు. వారణాసి ఉత్తరానికి తిరిగింది కాబట్టి కాశీ పవిత్రం క్షేత్రం. కాళింది అలా తిరుగుతుందా? యమున తిరగదు, యమున వెళ్ళిపోతుంది అంతే. వెళ్ళిపోయే యమున దారివ్వదు. ఎవరికి ఇస్తుంది? కృష్ణుణ్ణి తల మీద పెట్టుకున్న ఒక్క వసుదేవుడికే ఇస్తుంది. మళ్ళీ యోగమాయని పెట్టుకుని వస్తే దారి ఇచ్చింది తప్ప ఎవరికి దారివ్వదు. యమున కాలము, కాలము మీకు దారివ్వదు. కాలమునందు మీరు పడిపోవాలి. ఏ వస్తువు అవనివ్వండి, ఎంత గొప్పవాడవనివ్వండి, date of birth date of death ఉండవలసిందే. కాలంలో పుట్టాడు, కాలంలో వెళ్ళిపోయాడు తప్ప డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కానండి నాకు డేట్ ఆఫ్ డెత్ ఉండదండి అన్న మొనగాడు ప్రపంచంలో ఉండడు. అందుకే పురాణాలన్నింటిలో రాక్షసులు నేను బతికుండిపోవాలంటారు, కుదరదబ్బాయని బ్రహ్మగారు అంటారు. వెళ్ళిపోతాయి, శరీరం వెళ్ళిపోతుంది. జాతస్య హిద్రుహో మృత్యు ధ్రువం జన్మమృతస్య చ. కానీ మరి ఏది ఉండిపోతుంది? ఆత్మ ఎప్పుడూ ఉండిపోతుంది. ఉండే వస్తువుని పట్టుకోకుండా ఉండని వస్తువుని పట్టుకుంటే ఎక్కడ ఉంటుంది అది? కాబట్టి యమున దారి ఇవ్వదు. దారి ఇవ్వనటువంటి యమున కాలస్వరూపంలో వెళ్ళిపోతుంటుంది. కాలము వెళ్ళిపోతుండగా వెళ్ళిపోతున్న కాలమునందు ఏ తేదీన ఏ గంటకి ఎన్ని నిమిషాల ఎన్ని సెకండ్లకి ఇంత పెద్ద బ్రహ్మాండముల యందు ఎన్ని ప్రాణులు పడిపోవాలో అన్నింటినీ ఒక్క క్షణం ఆలస్యం లేకుండా పడగొట్టేసేవాడు యముడు.
యమున యముడు, ఓ కొడుకు ఓ కూతురు, ఇద్దరు సూర్యుడి పిల్లలు. ఆయన అలా కాలచక్రంలా కదులుతాడు, వీళ్ళు కదులుతారు, లోకాన్ని పడగొడతారు. కాబట్టి పుట్టడం చావడం పుట్టడం చావడం నీకు అలవాటు. యమున దారి నువ్వు పుచ్చుకోలేదు. అలా పుచ్చుకోవాలంటే నువ్వు ధ్యానమునందు ఒకటి చూస్తే నువ్వు ఇహ పుట్టవు. ఏది చూస్తే పుట్టవు? పుట్టడానికి కారణమేది? నువ్వు ఏ యోనిలో ఉన్నా అమ్మకి నీకు నాభిగొట్టం కలుస్తుంది. పుట్టగానే బొడ్డు కోసేశారండి అంటారు. లోపల ఉన్నప్పుడు నీ పోషణంతా అమ్మలోంచి నీ బొడ్డుకు ఒక గొట్టం కలుస్తుంది. బయటికి వచ్చాకే బొడ్డు కోస్తారు. ఈ బొడ్డు కోసేసిన అనుబంధం ఉండిపోతుంది. ఆ నాభీ సంబంధం అంటే మళ్ళీ నువ్వు ఇంకొక తల్లి కడుపులో పుట్టి మళ్ళీ ఆ తల్లి కడుపులోంచి ఒక గొట్టం బొడ్డుకు పెట్టుకుని మళ్ళీ ఇంకో శరీరంలో పుట్టవలసిన అవసరం లేనటువంటి స్థితిలో నువ్వు ఉండాలంటే చూడవలసిన నాభిని చూడు. ఏ నాభి? అమ్మవారి నాభి ప్రాంతాన్ని చూడు, జగదంబ. ఆ నాభిని చూసి ఆ యమునని చూస్తే, ఆ నూగారుని చూస్తే అది నీకు బయటికి కనపడదు. ఎప్పుడు వస్త్రంతో ఉంటుంది అమ్మవారు, మహాపతివ్రత. నువ్వు ధ్యానమునందు కొడుకువై పుత్రుడవై అలా నువ్వు చూడగలిగితే అమ్మవారి నాభిని, ఆ రోమాళిని, నూగారుని నువ్వు ఇక్కడ చూడగలిగితే జ్ఞాపకం పెట్టుకో, ఇహ నీకు జన్మ లేదు. ఎందుకని? ఏ నాభీ సంబంధము మళ్ళీ నిన్ను పుట్టిస్తోందో ఆ నాభీ సంబంధము రాకుండా చేయగలిగిన జగదంబ నాభిని నువ్వు చూశావు. ఆ యమునని నువ్వు దాటావు. ఇప్పుడు నీకు యమున చోటిస్తోంది. ఎలా ఇస్తుంది? అమ్మ నీకు ఇన్నాళ్ల నుంచి నిన్ను పడగొట్టి తిప్పుతున్న మాయ తీసేస్తుంది. ఎలా తీసేస్తుంది అంటే మన్మధుడి చేతిలో ఉన్నటువంటి ఆయుధాలు తను పుచ్చుకుంటుంది. మీకు మొన్న చెప్పాను కదా, మళ్ళీ అదే చెరుకు విల్లు అవే పుష్పబాణాలు తను తీసేసుకుంటుంది. ఇప్పుడు ఏమైపోతారు మీరు? కమలాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జింహ జింహ సురరక్షకుని చూచు చోట్కులు చోట్కులు శేషసాయికి మ్రొక్కు శిరము శిరము విష్ణునాకర్ణించు వీనులు వీనులు మధువైరిద విలిన మనము మనము భగవంతు వలగును పదములు పదములు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభినీదవు చెప్పెడి గురుడు గురుడు తండ్రి హరిజేరుమని ఎడి తండ్రి తండ్రి. శంకరులు అంటారు, చంద్రోద్భాసిత శేఖరే స్మరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషిత కంఠకర్ణ వివరే నేత్రోద్ధ వైశ్వానరే దంతిత్వకృత సుందరాంబరధరే త్రైలోక్య సారే హరే మోక్షార్థం కురుచిత్త వృత్తి మమలాం అంతైస్తు కింకర్మభిః కిం వానేన ధనేన వాజికరిభిః ప్రాప్తేన రాజ్యేన కిం కిం వా పుత్ర కలత్ర మిత్ర పశుభిర్దేహేన గేహేన కిం జ్ఞాతైతక్షణ భంగురం సపతిరోత్యాజ్యం మనోదూరతః స్వాత్మార్థం గురువాక్యతో భజ భజ శ్రీ పార్వతీ వల్లభం.
ఇవన్నీ ఎవరితో వచ్చేసేవమ్మా, నాకొద్దు, నాకు నా గురువాక్యములు నిరంతరము మనస్సులో మిదిలి ఆ ఈశ్వర పాదముల యందు భక్తి కలిగి, భక్తితో కూడిన కర్మ వలన జ్ఞానము కలిగి, ఆ జ్ఞానము వలన మళ్లీ పుట్టవలసిన అవసరము లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య సిద్ధిని అనుగ్రహము చేత నేను పడయుదునుగాక అని ప్రార్థన చేస్తారు శంకరులు. ఆయనకి చేత కాక ఆయన పొందక ఆవిడ కారుణ్యమే మిమ్మల్ని గట్టెక్కించాలి. అందుకే శంకరులు చేసినా మూక శంకరులు చేసినా స్వార్థం లేకుండా చేశారు. ఎప్పుడు చేసినా నహ అంటారు, లేకపోతే మాం అంటారు, నన్ను అంటారు, నహ మాకు అంటారు. ఎందుకని వాళ్ళ మీద పెట్టుకున్నారనుకోండి, శంకర అని ప్రయోగిస్తే మీరా శ్లోకం చదివిన శంకరాచార్యుల వారి మీదకే పెడుతున్నారు శ్లోకం. శంకరులు ఎప్పుడో పొందేశారండి సిద్ధి. అది గురువు అంటే. గురువు నాకు అక్కర్లేదన్నవాడు బండమూర్ఖుడు, వాడికి ఏం తెలియదు. వాడికి గురువు అక్కర్లేకపోవడంటే నీ బుర్ర. గురువు లేకుండా నీకు ఎప్పటికీ గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువు ఉండి తీరాలి. గురువాక్యతో భజ భజ శ్రీ పార్వతీ వల్లభం. నువ్వు శంకరాచార్యుల వారికన్నా గొప్పవాడు ఏంటి గురువు అక్కర్లేదని చెప్పడానికి? గురువు ఉండి తీరాలి. సనాతన ధర్మమునందు గురువుదే పెద్దపీట. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. మొదలు పెడితే గురువుతో, పూర్తి చేస్తే ఆ గురువులకి మంగళాశాసనం. ఈ రెండిటి మధ్యలోని నీ బ్రతుకుంది. కాబట్టి గురువుల యొక్క వైభవాన్ని కించపరచడానికి వీల్లేదు. అటువంటి సనాతన ధర్మమునందు మనం పుట్టాం. కాబట్టి చూడండి శంకరులు ఏమంటారో, అమ్మా నీ అనుగ్రహము చేత మేము బతకాలి, మనకు అలా చెప్పడం చేత కాదని మా అమ్మని పెట్టుకుని ఎంతకి దిగిపోయారో తెలుసా అండి శంకరాచార్యులు వారు. దృశాద్రాగీయస్యాదరదలిత నీలోత్పలరుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మమ పిలుచే మమ శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిర్యత వనే వా హర్మ్యే వా సమకర నిపాతో హిమకరః. అమ్మా మాం అపి నా మీద కూడా, ఇది శంకరాచార్యులు వారు అనవలసిన మాట అండి. అహం బ్రహ్మాస్మి స్థాయికి దిగిన మహానుభావుడు మీకోసం నా కోసం మీరు ఆ శ్లోకం చదివితే మాం అపి అమ్మ నా మీద కూడా అని చెప్పుకుంటారని ఆయన మాం అపి అని వేశారు. ఎక్కడ వేశారు? నహ అని వేశారు. దునోతుద్ధాంతం నస్తులిత దళితేందీవరవనం, అందులో తర్వాత అవిద్యానామంతస్తిమిరమిహిరోద్వీపనగరి, అలాంటి వాటిల్లో నహ ప్రయోగం చేశారు ఆయన. దేని కొరకు? మన్ను ఉద్ధరించడానికి. చెప్పి అమ్మా నీ అనుగ్రహము చేత నేను గట్టెక్కాలి. నాలుగో పాదంలో రహస్యం చెప్తున్నారు. ఇప్పుడు మీరు అమ్మవారిని స్తనములు భావన చేశారు, నాభిని భావన చేశారు, అమ్మవారి నూగారు భావన చేశారు. నాభి నుంచి స్తనముల మధ్య వరకు ఉంటుంది నూగారు, నూగారు మీరు భావన చేశారు. ఇవన్నీ మీరు భావన చేశారు. ఇవన్నీ భావన చేసినా ఇవి ఉత్సాహమును మాత్రం కళ్ళకి కల్పించేది ఎవరికి?
అంటే కశ్చిన్నేత్ర మహోత్సవో విజయతే కాంచీపురేశూలినః. అమ్మ కొడుకు నాన్నగారు కలిసి కారెక్కుతున్నప్పుడు నాన్నగారి కళ్ళకి మాత్రం ఉత్సాహం కల్పించినటువంటి అమ్మ సౌందర్యంలా నన్ను మాత్రం గట్టెక్కించిన అమ్మ నాకు కనపడినట్టుగా అమ్మా ఈ నీ రూపము కాంచీపురేశూలినః యొక్క నేత్రములకు ఉత్సాహమును కల్పించుతున్నది, నాకు సంసారమును తరించుటకు నావయగుచున్నది. ఈ బాహ్య సౌందర్యము నీవు శివకామ సుందరి వగుట కొరకు నీ చేతిలో చెరుకు విల్లు పుష్పబాణాలు మన్మధుడిలా శివుడి మీద వేసి ఆయనని నీ పక్కన కూర్చోపెట్టి మాకు తండ్రిని అందించుట కొరకు, ఆ చెరుకు విల్లు ఆ పుష్పబాణాలు మా మనస్సు మమ్మల్ని ఇంద్రియాలు వేధించకుండా మాయా అన్న అవనిక తొలగించి మమ్మల్ని శివుడితో కలుపుట కొరకు అవే ఆయుధాలు. శివుడికి శివకామ సుందరి, మాకు జగదంబ. కాబట్టి అమ్మా నేను చూసినప్పుడు ఇవేవి నా కంటికి ఉత్సాహము కల్పించినవి కావు, ఇవి అన్నీ కూడా కశ్చిన్నేత్ర మహోత్సవో విజయతే కాంచీపురేశులినః. మా నాన్నగారి కన్నులకు వైభవాన్ని ఇచ్చాయమ్మా. ఎప్పుడు ఇలా కూర్చుని ఆత్మ చైతన్యంలో ఉండే మా నాన్నగారు ఇలా నవ్వి మా వంక చూడడు కాబట్టి ఎప్పుడు ఇలా తనలో తాను రమించిపోతూ ఉండేవాణ్ణి. అయ్యో మీరు అలా కూర్చుంటే సాకార దర్శనం పిల్లలకి ఎప్పుడవుతుంది, రండి అని ఆయనని నువ్వు తీసుకొచ్చి నీ సౌందర్యంతో కట్టిపడేసి పక్కన కూర్చోబెట్టావు. అందుకు కదమ్మా దొరికే మాకు అయ్య పాదాలు. అందుకని ఆయన ఇంకా అలాగే కూర్చున్నాడు, ఆత్మ చైతన్యంగా లయం చేసేయలేదు. ఎందుకు ఈ లోకాలు నామరూపాలు అక్కర్లేదని ఒక్కసారి నీటిలో ముంచట్లా. ఎందుకు ముంచట్లా అంటే అమ్మా నువ్వు ఆయన్ని చెరుకు విల్లు బాణాలు పట్టుకుని ఆయన నేత్రములకు ఉత్సాహం కల్పిస్తున్నావు, అందుకని ఇంకా తండ్రిగా కూర్చున్నాడు ఆయన. మాకు తండ్రిని అందించిన శివకామ సుందరివి, శివునికి సౌందర్యం, మాకు జగదంబవి, మాకు అమ్మవి. అమ్మ నేను అలా చూశాను, అలా భావన చేశాను అని మూకశంకరులు అనడంలో మీరు అలా భావన చెయ్యాలి, అలా ధ్యానం చెయ్యాలి అని చేస్తే ఏమవుతారు? యమున దాటుతారు. కాబట్టి కాళిందీ లహరీ దశాం. కాబట్టి యమున దాటడానికి, సంసారమును తరించడానికి లోపల ఎలా ధ్యానం చెయ్యాలో ఒక పొడుపు కథ రూపంలో నన్ను ఇలా ధ్యానం చెయ్యండిరా, ఒక్కసారి మీ మనస్సులో నన్ను కానీ అలా పెట్టుకున్నారా పురుషార్థం కదరా, మరి బుద్ధి ఇచ్చాను కదా, మీరు ఎప్పుడో అప్పుడు అసలు నన్ను ధ్యానం అంటూ చేయకపోతే ఏ పుణ్యం అడ్డు పెట్టి మిమ్మల్ని ఉద్ధరించను. ఒక్కసారి నన్ను ధ్యానం చేయండి. అమ్మ మాకు తెలియదమ్మా ఎలా చేయాలో, అసలు మా బుద్ధి నిలబట్టలేదంటారా, ఓ పొడుపు కథ పొడుస్తాను, దాన్ని బట్టి కొంచెం నా గురించి ఆలోచించండి. మీరు అలా ఆలోచిస్తే నేను వెంటనే ఏమంటానో తెలుసా? మీరు నా గురించి బుర్ర పెట్టారు, నా గురించి ఆలోచించారు, చీకటి అంటే ఏమిటి, తెల్ల కలువ పువ్వు అంటే ఏంటి అని మీరు నా గురించి ఆలోచించారు కాబట్టి నా గురించి ఎంత ఆలోచించాడో ఎంత ఆలోచించాడో అని నేను శివుడికి చెప్పి ఈ పుణ్యాన్ని ఇంత చేసేసి శ్రీశైలేషు భజింతునో జభౌ కాంచీనాదు సేవింతునో కాశీ వల్లభు కల్వబోధన మహాకాళేషు పూజింతునో నా శీలం బడువైన మేరు రక్షింపవే నీ కృపా శ్రీ శృంగార విలాస హాసవలచే శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. అలా నీ ఇంత పుణ్యాన్ని అబ్బా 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 ఇంత సంసారంలో ఇంత ఒత్తిళ్లలో నా గురించి ఇంతసేపు వాడు ఆలోచించాడండి. చీకటంటే ఏమిటి, ఆ అమ్మవారి కేశపాశం, తెల్ల కలువంటే ఏమిటి, చంద్రరేఖ, అమ్మవారి ఆకాశం అంటే ఏమిటి, సన్నటి నడుం, అమ్మవారి స్తనమండల దర్శనమే చకోర పక్షులు అని నా యొక్క స్వరూపం అంతా కూడా మీ కన్నులకు ఉత్సాహం ఇస్తుందని తన కొడుకుగా నిలబడిపోయాడండి అని నా గురించి స్తోత్రం చేశాడని చెప్తే, ఓహో నీ గురించి స్తోత్రం చేశాడు అని ఉత్సాహో, ఆయన కళ్ళల్లో ఉత్సాహం వస్తుంది. అయితే వాడిని ఇలా నా దగ్గరికి పంపించు అని తనలోకి తీసుకుంటాడు. రా వెర్రాడా, చెప్పడానికి ఉండాలి కదరా నీకేదో, అందుకని ఆలోచించరా అని పొడుపు కథ మూకశంకరులలోకి ప్రవేశించి తన కంఠం ఆయన కంఠం చేసి ఆయన చేత పలికించి మనల్ని ఉద్ధరించిన జగదంబ పాదములకు ప్రణతులిడడం తప్ప మనం ఏమిచ్చి మనం రుణం తీర్చుకోగలం? కాబట్టి ఒక్కలా తీర్చుకుంటాం. అటు తిరిగి అమ్మవారి యొక్క ప్రదోషకాల పూజ చూసి మురిసిపోతాం. మనకి అదృష్టం అటువంటి దారుఢ్యం ఉంటే ఒక్కసారి ఆపాదమస్తకం చక్కగా దర్శనం చేసుకుని పునీతులం అయిపోతాం. మంగళాశాసనపరై ఆచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ.